హాయ్ అందరికీ, welcome back to one more video. So ఈరోజు వీడియోలో ఏంటంటే మా అమ్మమ్మ చేతి చేపల పులుసు చూపించబోతున్నాను మీకు. అండ్ మీరు కనుక మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే నా నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో సంక్రాంతి టైంలో రికార్డ్ చేశాను. సో అప్లోడ్ చేయడానికి నాకు ఇంతకాలం పట్టిందనమాట. సంక్రాంతికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, మీకు కూడా ఆ విషయం తెలిసిందే. షార్ట్స్ అప్లోడ్ చేసి ఉన్నాను. సో తాతయ్యతో అలా సరదాగా పొలం వెళ్ళిన వీడియో అన్నీ కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను. సో ఎవరైనా చూడకపోతే చూసేయండి. సో తాతయ్య నా కోసం సముద్రం చేపలు తీసుకొచ్చారనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు సముద్రంకి కొంచెం దగ్గరలో ఉంటుంది, అంటే ఒక 15 to 20 kilometers అంతే, అంతకుమించి ఉండదు. సో పెదపట్నం బీచ్ అంటారనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి బంటుమిల్లి, నాగేశ్వరరావుపేట. సో వాళ్ళకి బీచ్ నుంచి వచ్చే సీ ఫుడ్ ఎక్కువగా దొరుకుతుందన్నమాట. సో నా కోసం అని చెప్పేసి మా తాతయ్య ఈ చేపలు తీసుకొచ్చారు. ఈ చేపలు ఏంటో మీకు తెలుసా? మీలో ఎవరికైనా ఈ చేపలు ఏంటో తెలిస్తే కమెంట్ చేయండి. సో ఈ చేపలు వచ్చేసి తుల్లులు అంటారనమాట. మనందరికీ తెలిసిన విషయమే, చేపల్లో చాలా రకాలు ఉంటాయి. సో ఇదొక టైప్ ఆఫ్ ఫిష్ అనమాట. దీని పేరు తుల్లులు. ఇవి సముద్రం చేపలు అనమాట. సో ఇవి చిన్న సైజులో ఉంటాయి, ఇది వచ్చేసి మీడియం సైజులో ఉన్నాయి. ఆ రోజు మా తాతయ్య తీసుకొచ్చింది. ఇంకా పెద్ద సైజులో కూడా ఉంటాయంట, పెద్ద పెద్ద చేపలు కూడా. సో నేను ఆల్ టైప్స్ ఆఫ్ ఫిష్ తినను. సో నేను తినే రకాల్లో ఇదొక రకం అనమాట. సో మా తాతయ్య నేను వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా ఇది తీసుకొచ్చి అమ్మమ్మ చేత వండిస్తారు. నాకు అమ్మమ్మ చేసే చేపల పులుసు అంటే చాలా చాలా ఇష్టం. సో తెచ్చిన చేపలన్నిటిని చక్కగా ఇలా అమ్మమ్మ క్లీన్ చేస్తున్నారనమాట. ఫస్ట్ బూడిద ఆర్ కస్కిలో అంటారు, వాటితో అమ్మమ్మ నీట్గా ఇట్లా గ్రిప్ కోసం అనమాట, అంటే చేపను పట్టుకోవడానికి గ్రిప్ కోసం అండ్ నీట్గా ఇట్లా క్లీన్ చేసేసి మా అమ్మమ్మ అండ్ మా మూడో అమ్మమ్మ ఇద్దరు కలిసి క్లీన్ చేస్తున్నారనమాట. మా అమ్మమ్మ వాళ్ళు నలుగురు అక్కా చెల్లెళ్ళు అనమాట. సో ఇప్పుడు చేపలు కలిసి క్లీన్ చేస్తుంది మా అమ్మమ్మ అండ్ థర్డ్ అమ్మమ్మ అనమాట. సో చేపలు ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నారు. నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు లోపల ఉన్న కొన్ని వేస్ట్ పార్ట్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ నీట్గా ఇలా కట్ చేసుకుంటున్నారనమాట. నీట్గా కట్ చేసుకుని పైన ఉన్న తల ఇంకా లాస్ట్లో అన్ని తోక ఇవన్నీ నీట్గా తీసేసి కూరకు కావాల్సిన విధంగా పీసెస్ కట్ చేసుకుంటున్నారు.
రమ్మంటాను. ఇంకొక వెళ్ళాం మనకి ఎప్పుడు లేదు ఇది పోటీ.
సో ఆయిల్లో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే పడుతుంది చేపల పులుసులో, బాగుంటుంది. సో ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. అలాగే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు. సో చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. వీటిలో ఇప్పుడు మనం ఉప్పు, అలాగే కారం, అలాగే కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని కలిపేసి ఉంచుకోవాలన్నమాట. ఇలా కలపడం వల్ల చేపల ముక్కలన్నిటికీ కూడా ఈవెన్గా అంటే సమానంగా ఉప్పు కారం పడతాయని చెప్పేసి అమ్మమ్మ చెప్పారు.
అలాగే ఈ చేపల పులుసు మొత్తం కూడా అమ్మమ్మ బయట కట్టెల పొయ్యి మీద చేశారు. సో టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. మనం స్టవ్ మీద చేసుకునే వంట అండ్ బయట ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకునే వంటకి చాలా డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్ విషయానికి వచ్చేస్తే. ఒకసారి ఇలా ట్రై చేయండి, నిజంగా బాగుంటుంది అనమాట. సో ఇలా అన్నీ ఉప్పు, కారం, ఇంకా పసుపు ఇవి వేసేసి చేపల ముక్కల్లో నీట్గా ఇలా కలిపేసి ఉంచుకున్నారనమాట అమ్మమ్మ. కలపడం అంటే కూడా ఎలా పడితే అలా కాకుండా నీట్గా చూడండి, ఆ పట్టుకున్న బౌల్తోనే అమ్మమ్మ ఇట్లా ఎగరేస్తున్నారనమాట. సో అలా చేస్తేనే ఈజీగా కలిసిపోతుంది. సో బయట కట్టెల పొయ్యి మీద చక్కగా న్యాచురల్గా ఇలా చేస్తున్నారనమాట. టేస్ట్ ఇంకా బాగా వచ్చింది ఆ రోజైతే మాత్రం. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. సో మనం ముందుగానే కలిపేసి ఉంచుకున్నాం కదా ఈ చేప ముక్కల్ని, ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గిన తర్వాత అందులోకి వేసేయాలి. అలాగే కొంచెం పసుపు కూడా అమ్మమ్మ వేశారు. ఇవన్నీ వేసేసి ఒక్కసారి కలిపారనమాట అమ్మమ్మ. ఇప్పుడు మీకు మా అమ్మమ్మని చూపిస్తాను చూడండి. ఈవిడే మా అమ్మమ్మ. సో తనే అనమాట ఇప్పుడు చేపల పులుసు అంతా కూడా చేసేది. సో ఇవన్నీ కూడా వేసేసి ఒక్కసారి మనం ఆ చేసుకున్న బాండితో సహా ఇట్లా తిప్పుకోవాలన్నమాట. చేపల పులుసు చేసుకునేటప్పుడు ఇట్లా ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఒక్కసారి గరిటె పెట్టి తిప్పుకున్నా ఏం కాదు, బట్ స్లోగా ఇంకా ఉడికే కొద్దీ మనం గరిటె అనేది ఎక్కడ యూస్ చేయకూడదు. సో ఇది మాత్రం గుర్తుంచుకోండి. గరిటె తిప్పితే మనం ఆ పీసెస్ విరిగిపోవడం అలా జరుగుతుంది. సో కేర్ఫుల్గా చూసుకోవాలన్నమాట. ఇలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇంకా అమ్మమ్మ మూత పెట్టేశారు. ఆలోపు చింతపండును కూడా ఒకసారి వేడి నీళ్ళల్లో వేశారు. ఎందుకు వేడి నీళ్ళల్లో అంటే ఈజీగా వచ్చేస్తుంది మనకి ఆ చింతపండు గుజ్జు అనేది దాంట్లోంచి. సో మధ్య మధ్యలో అమ్మమ్మ ఇలా తిప్పుకుంటూ తగినన్ని నీళ్ళు పోసుకున్నారనమాట. ఆ క్లిప్ మిస్ అయింది, so please don't mind. Water వేసుకున్నారు. వాటర్ వేసేసుకుని ఒక్కసారి మళ్ళీ ఉడికించుకోవాలి. సో ఆలోపు చింతపండు గుజ్జు అమ్మమ్మ తీసి రెడీగా పెట్టుకుంటున్నారనమాట.
ఇదిగో చూసావా?
చేపల పులుసు చక్కగా రావాలంటే ఫస్ట్ చేపలు ఫ్రెష్గా ఉండాలి. నాకు తెలిసింది చెప్తున్నాను. ఫస్ట్ చేపలు ఫ్రెష్గా ఉంటే టేస్ట్ సగం బాగుంటుంది. ఇంకా వండే విధానంలో ఉప్పు, కారం, చింతపండు పులుసు, ఆయిల్ ఇవి కరెక్ట్గా పడితే చేపల పులుసు చక్కగా ఉంటుందండి. దీనికి మనం ఎక్కువ హైరాన్ ఏం పడవసరం లేదు. సో తర్వాత మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉన్న తర్వాత ఇంకా తిప్పుకుంటూ ఉన్నారు అమ్మమ్మ చాలా వరకు, లైక్ ఆ వాటర్ అంతా ఇదైపోయే వరకు. ఆ తర్వాత ఇక్కడే ఉంది అసలైన మ్యాజిక్. చాలామంది లైక్ ఇది వచ్చేసి వెల్లుల్లి అల్లం పేస్ట్ అనమాట. అమ్మమ్మ చింతపండు గుజ్జులో కలిపారు. ఎందుకు అమ్మమ్మ ఇలా కలుపుతున్నావు అంటే అమ్మమ్మ నాకు చెప్పిన రీజన్ వచ్చేసి మనం చాలామంది కూరలో అక్కడక్కడ వేసేస్తారు. ఇది అలా వేయడం వల్ల ఒక్క దగ్గర కలిసి ఇంకో దగ్గర కలవకుండా ఉంటుంది. అదే మనం ఇలా చింతపండు పులుసులో వేసేసి మిక్స్ చేయడం వల్ల మనం చింతపండు పులుసు వేసేటప్పుడు ఈవెన్గా ఈ మసాలా కూడా చేపలన్నిటికీ కూడా వెళ్తుంది. సో ఇలానే చేస్తాను నేను ఎప్పుడు చేసినా అని చెప్పింది అమ్మమ్మ నాకు. సో ఆ మసాలా అనేది చింతపండులో కలిపేసి ఇలా చింతపండు పులుసుని మొత్తం కూడా ఇలా కూరలో వేసేసారనమాట. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి నెక్స్ట్ టైము. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి తప్పకుండా చెప్పండి అనమాట. నేను అమ్మమ్మకి చెప్తాను ఇలా ఎంతమంది ట్రై చేశారు అని చెప్పేసి, తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
తాతయ్య ఒక్క రెండు రెమ్మలు కరేపాకు అందుకోవా? అమ్మమ్మ తిప్పుతావా ఇప్పుడు? అక్కర్లేదు.
అండ్ ఇప్పుడు మీకు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను. అండ్ మా తాతయ్య కూడా ఉంటారు ఈ వీడియోలో, సో చూసేయండి. సో మా తాతయ్య అండ్ మా అమ్మమ్మ, ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అండ్ అక్కడ నుంచున్నది మా మూడో అమ్మమ్మ అని చెప్పాను కదా, సో తను. సో నేను మా తాతయ్యతో పొలం వెళ్ళినప్పుడు నేను ఒక వీడియో తీసున్నాను, అప్లోడ్ కూడా చేసున్నాను మన ఛానల్లో, ఎవరైనా చూడకపోతే చూసేయండి. తాతయ్యతో అలా సరదాగా పొలంకి వెళ్ళినప్పుడు. సో అమ్మమ్మ కొత్తిమీర అండ్ కరివేపాకు ఫ్రెష్గా చెట్టు నుంచి తీసుకొచ్చింది. ఇలా శుభ్రంగా కడిగేసి కూరలో వేసేస్తున్నారు. లాస్ట్కి వచ్చేసింది ఇంకా మన చేపల పులుసు.
చూసావా రంగుగా బాగుంది.
లాస్ట్లో ఒక్కసారి అలా కలిపి ఇంకా ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేస్తున్నారు అమ్మమ్మ. తిప్పడం అంటే ఎలా పడితే అలా కాదు, కేర్, హ్యాండిల్ విత్ కేర్ అనమాట. కేర్ఫుల్గా తిప్పారు. కొంచెం ఉప్పు పడుతుందంట, సో అడ్జస్ట్ చేసేసి ఇంకా కూర మనకి ఆల్మోస్ట్ డన్, రెడీ అయిపోయినట్టే. ఇంకా దించేస్తున్నారనమాట. సో ఈ ప్రాసెస్ అంతా కూడా కట్టెల పొయ్యి మీద చేశారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది ఆ రోజు, నేను టేస్ట్ చేశాను ఆల్రెడీ. సో ఇంకంతే, మన తుల్లుల చేపల పులుసు రెడీ అయిపోయినట్టే. ఇంకా అమ్మమ్మ దించేశారు. సో చూడండి, బయట పొయ్యి మీద చేయడం వల్ల ఏమో కిందకి దించేసాక కూడా ఇంకా అది ఉడుకుతూనే ఉందన్నమాట. చాలాసేపు ఆ బబ్లీ టెక్స్చర్ అట్లా కనిపిస్తూనే ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయి ఇంకా పులుసు చిక్కగా అయిపోయిందనమాట. సో చూసుకుని టెక్స్చర్ చూసుకుని దింపుకోండి. సో ఆ రోజు మా లంచ్ స్పెషల్స్ వచ్చేసి వేడి వేడి అన్నం, ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న అమ్మమ్మ చేతి చేపల పులుసు.
సో అండ్ ఆల్సో ఆ రోజు మా ఇంట్లో వెజ్ తినే, అంటే నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉన్నారు. సో వెజ్ తినే వాళ్ళ కోసం రోటి పచ్చడి, టొమాటో రోటి పచ్చడి కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. సో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అండ్ ఇది వచ్చేసి వంకాయ తెలగపిండి కూర. ఎస్, మీరు విన్నది కరెక్టే, వంకాయ తెలగపిండి కూర అమ్మమ్మ స్పెషల్. అది కూడా కావాలంటే కమెంట్ చేయండి, అది కూడా చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి న్యాచురల్గా తయారు చేసిన నెయ్యి. సో వెజ్ వాళ్ళ కోసం పచ్చడి, ఇంకా వంకాయ కూర అండ్ నెయ్యి, అండ్ లాస్ట్లో ఇంకా కమ్మనైన పెరుగు. పెరుగు కూడా అమ్మమ్మ చాలా డిఫరెంట్ ప్రాసెస్లో తయారు చేసింది. పాలని బయట దాలి మీద కాసి తయారు చేసింది అనమాట. గడ్డలా ఉందండి పెరుగు కూడా. సో అంతే అండి ఈ వీడియో. మా సైడ్ అయితే ఇలా చేపల పులుసు ఇలానే చేసుకుంటారు. అండ్ మీ సైడ్ కూడా ఇలానే చేసుకుంటారా? అండ్ మా అమ్మమ్మ చేసిన చేపల పులుసు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు కూడా ఈ తుల్లుల చేపలు కనుక దొరికితే ఖచ్చితంగా మా అమ్మమ్మ చేసినట్టు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.